మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
8 ఇయర్స్ మాకు సక్సెస్ఫుల్గా సపోర్ట్ చేసిన మీ అందరికీ, అట్ the same time మాకు శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి టైటిల్ స్పాన్సర్గా సపోర్ట్ చేసిన అందరికీ thank you so much అండి. ఈ నవంబర్ త్రీ కేటగిరీస్ జరుగుతున్నాయండి: 5 kilometers, 10 kilometers and 21 kilometers. ఈ త్రీ కేటగిరీస్ కూడా జిమ్ఖానా గ్రౌండ్స్లో ఈ 17th morning 5 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. అన్ని కేటగిరీస్ 5 ఓ క్లాక్కి, 6 ఓ క్లాక్కి అండ్ 6:30కి స్టార్ట్ అవుతుంది. సో ఈ రన్లో అందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. సో ఈ రూట్ మొత్తానికి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నాము. హాస్పిటల్ అండ్ డాక్టర్స్, అంబులెన్సెస్ అన్ని సేఫ్టీ తీసుకున్నాము. ఈ రూట్ జింకానా గ్రౌండ్స్ దగ్గర స్టార్ట్ అయ్యి బీఆర్టీఎస్ రూట్, ఏలూరు రోడ్ వరకు వచ్చి మళ్ళీ తిరిగి జింకానా గ్రౌండ్స్ దగ్గర క్లోజ్ అవుతుంది. దీనికి మాకు శ్రీరామ్ సిటీ నుంచి సహాయక సహకారాలు అందించిన అందరికీ, శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి సపోర్ట్ చేసిన అందరికీ thank you so much, sir.
Shriram finance వచ్చి విజయవాడ మారథాన్కి లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా స్పాన్సర్ చేస్తున్నాం. అదేవిధంగా 8 ఇయర్స్ నుంచి. అదేవిధంగా ఈ ఇయర్ కూడా స్పాన్సర్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో దీపక్ గారు అండ్ టీం ఒక మంచి కాజ్తో ఈ విజయవాడ మారథాన్ రన్ చేస్తున్నారు. సో శ్రీరామ్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్లో ఒక భాగంగా ఈ మారథాన్ని స్పాన్సర్ చేస్తున్నాం. భవిష్యత్తులో వచ్చి శ్రీరామ్ ఫైనాన్స్ ద్వారా వచ్చి మరిన్ని సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ మారథాన్లో విజయవాడ ప్రజల వాసులందరూ కూడా మంచిగా సద్వినియోగపరచుకుని, ముఖ్యంగా యువత ఎక్కువగా పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.
Vijayawada marathon T షర్ట్లో రిప్రజెంట్ చేస్తూ ఉంటాం సార్. అవి సిటీ ప్రైడ్ అని చెప్పని. అందులో మీరు చూస్తే విజయవాడ railway junction, Gandhi hills, caves, Durga temple అవన్నీ రిప్రజెంట్ చేస్తూ ఉంటాం, ఐకానిక్ ప్లేసెస్. దీంతోపాటు రూట్లో 5 kilometers above 12, 5 kilometers ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. And 10 kilometers and 21 kilometers అయితే అబౌవ్ 12 ఇయర్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరూ 16th Gymkhana గ్రౌండ్స్లో T shirt and race kit collect చేసుకోవాలి. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అని అంటే కనుక ఆ రోజు 16th Saturday morning 10 AM నుంచి ఈవినింగ్ 4 PM వరకు రేస్ కిట్ కలెక్ట్ చేసుకోవాలి, స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని. రిజిస్ట్రేషన్ ఫీజు ₹400 ఉంటుంది సార్. దీంట్లో రిజిస్టర్ చేసుకొని పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి T shirt, medal, goodie bag, breakfast and ఈ సర్టిఫికేట్ ఉంటుంది. ఈ సర్టిఫికేట్ ఇండియాలో ఉన్న మేజర్ మ్యారథాన్స్ అన్నిటికీ ఎలిజిబిలిటీగా ఉంటుంది sir. Sir, rules: 5 kilometers 45 minutes లోపల కంప్లీట్ చేయాలి and 10 kilometers 1 hour 30 minutes లోపల కంప్లీట్ చేయాలి. 21 kilometers 3 hours లోపల కంప్లీట్ చేయాలి సార్. సో 21 kilometers morning 4:45 start అవుతుంది జిమ్ఖానా గ్రౌండ్స్లో.
4:45 నుంచి 7:45 లోపల కంప్లీట్ చేయాలి. సో చీఫ్ గెస్ట్గా మున్సిపల్ కమిషనర్ ధ్యాన్ చంద్ గారు వస్తున్నారు and customs and GST commissioner Sadhu Narasimha Reddy గారు వస్తున్నారు. ఈ రూట్ మొత్తం ప్రికాషన్స్గా medical support, ambulances, doctors and first aid కిట్తో team అంతా రెడీగా ఉన్నారు sir. At the same time volunteers, full volunteers సపోర్ట్తో ఈవెంట్ అనేది నడుస్తుంది. 1600 మెంబర్స్ వస్తారు సార్. 1600 మెంబర్స్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుంచి కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు 1500 రిజిస్ట్రేషన్స్ అయింది సార్. అబౌట్ 12 ఇయర్స్ అయితే ఇండివిజువల్గా పార్టిసిపేట్ చేయొచ్చు. 5 కిలోమీటర్స్కి below up to 8 years above వాళ్ళు అయితే అలాంగ్ విత్ the గార్డియన్తో రన్ చేయాలి. ఈ మ్యారథాన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఇప్పుడు మేము లేటెస్ట్గా టెక్నాలజీ ఏం తీసుకొచ్చామంటే, ఏఐ టెక్నాలజీతో ఫొటోస్ అవన్నీ ఇండివిజువల్గా ఫొటోస్ డంప్తో సెలెక్ట్ చేసుకోకుండా ఒక సెల్ఫీ దిగితే ఈవెంట్ మొత్తంలో మీ ఫొటోస్ మీకు వచ్చేటట్టుగా పెట్టాము. At the same time run finish అయిపోయిన వెంటనే ఇమీడియట్గా మీకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది. ఎంత డిస్టెన్స్ రన్ చేశారు, ఎంత టైంలో రన్ చేశారు అని చెప్పని విత్ ఇన్ the 5 మినిట్స్లో మీ మొబైల్కి వాట్సాప్ మెసేజ్ వచ్చేస్తుంది. అది ఈ న్యూ టెక్నాలజీ మేము ఈ మ్యారథాన్లోంచి స్టార్ట్ చేసాం. వెంటనే ఎదురు ఎల్ఈడి స్క్రీన్ మీద మీరు ఎంత డిస్టెన్స్ రన్ చేశారు, ఎంత టైంలో ఫినిష్ చేశారు అని వస్తుంది. ఇమీడియట్గా 5 మినిట్స్లో మీకు ఒక సర్టిఫికేట్ వచ్చేస్తుంది. టోటల్గా 100 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు, అందులో మీ రన్నింగ్ ర్యాంక్ ఇంత, ఇంత టైంలో కంప్లీట్ చేశారు అని.